ఫ్రెండ్స్, బాగున్నారా? సో మనము మన లాస్ట్ వీడియో లోపల అసలు jpa repository అంటే ఏంటిది, jpa రిపాజిటరీని ఎట్లా క్రియేట్ చేయాలి ఒక ఎంటిటీకి అని చెప్పి మనం చూసాం. ఓకేనా? నౌ ఈ వీడియో లోపల మనం ఏం చేద్దామంటే దాంట్లో ఉన్న డిఫరెంట్ ఆపరేషన్స్ మనం ట్రై చేద్దాం. ఓకేనా? సో ఫేమస్ ట్యుటోరియల్స్ ఏముంటాయి స్ప్రింగ్ బూట్లో అంటే క్రడ్ ఆపరేషన్స్ అంటారు. ఓకేనా? సో క్రడ్ ఆపరేషన్స్ అంటే ఏంటిది? క్రడ్ అంటే nothing but create, read, update and delete. అంటే ఇక్కడ సపోజ్ ఇప్పుడు నా డయాగ్రామ్ చూసినట్టయితే క్లయింట్ ఉన్నాడు. ఓకే, క్లయింట్ డేటాని మనం సేవ్ చేయాలి డీబీ లోపల, దానికి క్రియేట్ అంటాం. ఆ డీబీలో ఉన్న డేటాను తెచ్చుకోవాలి, దాన్ని రీడ్ అంటాం. ఆ డీబీలో ఉన్న డేటాను అప్డేట్ చేస్తాం అండ్ డిలీట్ కూడా చేస్తాం డీబీలో ఉన్న డేటాను. సో ఈ ఆపరేషన్ అనేది చాలా చాలా common and very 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 ఈ real time thing ఇది. ఓకేనా? సో మనము ఫస్ట్ ఆపరేషన్ చూద్దాం. అంటే ఏంటిది? క్రియేట్ ఆపరేషన్ చూద్దాం. ఎట్లా క్రియేట్ చేయాలి రిసోర్స్ని సర్వర్ లోపల? ఈ స్ప్రింగ్ బూట్ అంటే ఏంటి? నథింగ్ బట్ ఒక సర్వర్ అనేది రన్ అవుతుంది. ఎట్లా క్రియేట్ చేస్తాము? With the help of post API, అంతేనా? సో post api ద్వారా మనము ఈ డీటెయిల్స్ని మనము డీబీ లోపల స్టోర్ చేస్తున్నాం. డీబీ లోపల మనకు స్టూడెంట్ అనే ఒక ఎంటిటీ ఉంటుంది. అది మనం ఆల్రెడీ లాస్ట్ వీడియో లోపల క్రియేట్ చేసాము. Let me show you that. Okay, so ఇక్కడ స్టూడెంట్ అనే ఎంటిటీ చూస్తే నాకు ఏమేం ఫీల్డ్స్ ఉన్నాయి? ఐడి ఉంది, ఇది ఆటో జనరేటెడ్, సో మనం వరి అవ్వాల్సిన అవసరం లేదు. Okay, student name, student address అనే రెండు ఫీల్డ్స్ ఉన్నాయి. ఓకే, ఈ రెండు ఫీల్డ్స్ని నేను ఇన్పుట్గా పంపిస్తా. ఓకే, అంటే ఈ పోస్ట్ కాల్ లోపల ఇన్పుట్గా పంపిస్తా ఈ రెండు ఫీల్డ్స్ని with the help of request body ద్వారా నేను ఇన్పుట్గా పంపిస్తే అప్పుడు ఏమవ్వాలి? ఆ డేటా వచ్చేసి డీబీ లోపల స్టోర్ అవ్వాలి. అది మనం ఇంప్లిమెంట్ చేద్దాం ఈ వీడియో లోపల. ఓకేనా? అట్లనే మీకు Spring Boot step by step నేర్చుకోవాలి అంటే ఈ ప్లేలిస్ట్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. దీంట్లోపల స్టెప్ బై స్టెప్ నేను నేర్పించడానికి ట్రై చేస్తున్నాను. ఓకేనా? సో ఇలా ఫాలో అవుతే బాగుంటుంది అన్న ఒపీనియన్. అట్లనే మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? సో మనం స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్ మనం ఏం చేద్దామంటే ఫస్ట్ మనము ఒక స్టూడెంట్ డేటా కంట్రోలర్ అని చెప్పి ఒక ఏపీఐని క్రియేట్ చేస్తున్నా. ఓకే, సో ఒక క్లాస్ని క్రియేట్ చేసా, సారీ. సో దీన్ని మనం రెస్ట్ కంట్రోలర్ అందాం. ఓకే, ప్లస్ రిక్వెస్ట్ మ్యాపింగ్, దీనికి ఒక పాత్ ఇద్దాం. ఇదేంటిది? స్టూడెంట్ కదా. So student Let's say data అందాం. ఓకే, స్టూడెంట్ డేటా అందాం. ఇక్కడ మనము డీబీలోకి డేటా అనేది స్టోర్ అవ్వాలి. ఇక్కడ నుంచి ఎంటర్ చేస్తే డీబీలో స్టోర్ అవ్వాలి కదా. సో ఇది ఒక పోస్ట్ కాల్ మనకు. సో మనం ఏం చేద్దాం, post mapping అందాం and value is equal to save student data అని చెప్పి మనము వాల్యూ పెట్టుకుందాం. Public void save student data అని చెప్పి తీసుకుందాం. ఓకే, ఇప్పుడు మనము ఇక్కడ డేటాను పంపించాలి కదా, అంటే ఇది ఒక రిక్వెస్ట్ బాడీ కదా. రిక్వెస్ట్ బాడీ అన్నప్పుడు మనము కస్టమ్ బీన్స్ వాడతాం, పోజోస్ని మనం క్రియేట్ చేయాలి, అంతేనా? సో దానికోసం అని చెప్పి నేను మోడల్లోకి వెళ్ళేసి let's say like input student అని చెప్పి ఒకటి పెట్టుకుంటా. ఓకేనా? సో ఇక్కడ ఫీల్డ్స్ ఏంటివి, ప్రైవేట్ స్ట్రింగ్ స్టూడెంట్ నేమ్ ఒక field, private string student address ఇంకొక ఫీల్డ్. దీనికి కన్స్ట్రక్టర్స్ రాయాలి, సెటర్స్ గెటర్స్ జనరేట్ చేయాలి. సో దానికోసం నేను లాంబాక్ వాడుతున్నా ఫ్రెండ్స్. ఇది కూడా మన ప్లేలిస్ట్ లోపలనే ఉంటుంది. లాంబాక్ అనేది ఎట్లా వాడాలి, దాని యూస్ కేసెస్ ఏంటిది అని చెప్పి ఈ వీడియో లోపల మనం డిస్కస్ చేసాం. ఓకేనా? అన్నీ కూడా మన ప్లేలిస్ట్లోనే ఉంటాయి బేసిక్గా, నువ్వు ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. Okay, so setter, getter, all args constructor, no args constructor. Okay, ఇది నాకు రిక్వెస్ట్ బాడీ కిందికి వచ్చేస్తుంది. ఓకే, సో ఇక్కడ సింపుల్గా request body and this is my thing. Okay, input student as input student. Okay, దీన్ని మనం ఇంపోర్ట్ చేద్దాం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి సర్వీస్ లేయర్ లోపల మనము ఈ దాన్ని మనము డీబీ లోపల సేవ్ చేయాలి. ఓకేనా? సో మనం సర్వీస్లోకి వెళ్ళి ఒక క్లాస్ని క్రియేట్ చేద్దాం ప్రస్తుతానికి. Okay, something like student data service అందాం. ఓకే, సో దీనికి నేను సర్వీస్ అనే అనోటేషన్ వాడుతా. So that I am telling the Spring Boot that this is a service class, this is not a normal class, this is a service class. Okay, so ఇప్పుడు ఇక్కడ పబ్లిక్ ప్రస్తుతానికి వాయిడ్ పెట్టుకుంటా, లేటర్ ఆన్ నా రిటర్న్ టైప్ చేంజ్ చేస్తా. ఓకే, సేవ్ స్టూడెంట్ డీటెయిల్స్ అంట. ఓకే, ఇప్పుడు మన ఇన్పుట్ స్టూడెంట్ అని చెప్పి మన పోజో ఉంది కదా, అది దీనికి ఇన్పుట్గా వచ్చేస్తుంది. Okay, like input student. Okay, next input student లోపలనే నాకు స్టూడెంట్ నేమ్ ఉంది, అండ్ దీంట్లోపలే నాకు స్టూడెంట్ అడ్రస్ కూడా ఉంది. ఓకే, ఇక్కడ let's say like string student name అంట, అండ్ ఇక్కడ స్ట్రింగ్ స్టూడెంట్ అడ్రస్ అంట. ఓకే ఓకే, ఇక్కడ నేను ఒక లాగ్ పెట్టేసుకుంటా ఫ్రెండ్స్, సో that నాకు అర్థమవుతుంది బేసిక్గా నేను ఏం చేస్తున్నా అని చెప్పి. సో దానికోసం లాగ్ డాట్ ఇన్ఫో వచ్చేసి స్టూడెంట్ నేమ్ is అని పెట్టుకుంటా. అదేంటిది, స్టూడెంట్ నేమ్ అనే ఫీల్డ్ వస్తుంది. సారీ, ఈ స్టూడెంట్ నేమ్ అనే ఫీల్డ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ ఈ ఫీల్డ్లోకి ఈ ఫీల్డ్స్ని నా ఎంటిటీకి సెట్ చేయాలి, అంతేనా? నా ఎంటిటీ ఎక్కడ ఉంది? Where is my entity? ఇది నా ఎంటిటీ. దీంట్లో నేమ్కి అడ్రస్కి ఆ ఫీల్డ్స్ని సెట్ చేయాలి. అంటే ఫస్ట్ నేను ఒక ఏంటిది ఆబ్జెక్ట్ క్రియేట్ చేస్తా. ఇక్కడ స్టూడెంట్ అని చెప్పి ఒక ఆబ్జెక్ట్ క్రియేట్ చేస్తా. Student S is equal to new student అంట. ఈ ఆబ్జెక్ట్ క్రియేట్ అయిన తర్వాత S dot set student name వచ్చేసి ఏంటిది, student name. Next S dot set address వచ్చేసి స్టూడెంట్ అడ్రస్. ఓకే, సో ఇది అయిపోయిన తర్వాత ఇది ఎంటిటీకి సెట్ అయింది. ఈ ఎంటిటీ అనేది సేవ్ అవ్వాలంటే నేను రిపాజిటరీ వాడాలి, అంతేనా కదా? So where is my repository? Here is my repository. Okay, annotated with @repository. So ఈ రిపాజిటరీని నేను ఏం చేస్తున్నా, సింపుల్గా నేను ఎక్కడుంది నా క్లాస్, అదే స్టూడెంట్ డేటా. ఓకే, నేను ఆటో వేవ్ చేసేస్తా. Okay, yes, this one. Okay, so సింపుల్గా auto wired student repo as student repo. ఇప్పుడు దీన్ని ఇంపోర్ట్ చేస్తే నాకేమొస్తుంది, స్టూడెంట్ రిపో వస్తుంది కదా. సో ఈ స్టూడెంట్ రిపోని నేను సేవ్ చేస్తా ఇక్కడ ఎస్ అని చెప్పి. ఓకే, ఈ స్టూడెంట్ రిపో వచ్చేసి insert a local variable student అంట. ఓకే, స్టూడెంట్ అంట. ఓకేనా? అయితే మనము ఈ స్టూడెంట్ని రిటర్న్ చేసి మనం బయట దానికి పంపించవచ్చు. బట్ ఎప్పుడైనా సరే, ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎంటిటీస్ని ఎప్పుడు మనము అవుటర్ లేయర్లోకి ప్రొజెక్ట్ చేయొద్దు. అంటే ఇక్కడ నేను ఇక్కడ దీన్ని స్టూడెంట్ పంపించాను అనుకోండి, ఏమవుతుంది, ఈ స్టూడెంట్ని ఇక్కడి నుంచి ఇక్కడికి వస్తుంది కదా, అంటే ఏంటిది, ఎంటిటీ అనేది వస్తుంది, ఎంటిటీ ఆబ్జెక్ట్ వస్తుంది. ఓకే, అది కరెక్ట్ కాదు. ఎప్పుడు కూడా ఎంటిటీస్ని మనం ప్రొజెక్ట్ చేయొద్దు. As part of MVC architecture లోపల ఏంటిది, ఎంవిసి లోపల ఏంటిది, మోడల్ సర్వీస్ ఆర్కిటెక్చర్ కదా. Okay, model view, sorry, as part of MVC architecture అంటే ఏంటిది, మోడల్ వ్యూ కంట్రోలర్ ఆర్కిటెక్చర్ లోపల మనము ఓన్లీ మోడల్ ఆబ్జెక్ట్స్ని త్రో చేయాలి. సో నేను ఇక్కడ ఏం చేస్తా అంటే సింపుల్గా ఇంకొక మోడల్ పెట్టుకుంటా. అదేంటిది, అవుట్పుట్ స్టూడెంట్ అంట. ఓకే, ఇక్కడ దీంట్లో ఉన్న నా ఎంటిటీలో ఉన్న ఫీల్డ్సే ఉంటాయి, సెపరేట్ ఫీల్డ్స్ ఏమి ఉండవు. ఎంటిటీలో ఏ ఫీల్డ్స్ అయితే ఉన్నాయో అవే ఫీల్డ్స్ ఉంటాయి, కానీ దీన్ని నేను త్రో చేస్తాను బేసిక్గా. ఓకే, ప్రైవేట్ ఇంటీజర్ ఎస్ఐడి అంట, next private string S name అంట, ప్రైవేట్ స్ట్రింగ్ ఎస్ అడ్రస్ అంట. దీనికి సెటర్స్ అండ్ గెటర్స్ రాసుకుంటా, అంటే వెయిట్ డేటా పెట్టేసుకుంటా and all args constructor, no args constructor పెట్టేసుకుంటా. Okay, so ఈ స్టూడెంట్ అవుట్పుట్ స్టూడెంట్ని నేను సర్వీస్లోకి పెట్టేసుకుంటా. Okay, output student is equal to O student అంట, న్యూ అవుట్పుట్ స్టూడెంట్ అంట. ఓకే, ఈ ఓ స్టూడెంట్, ఈ అవుట్పుట్ స్టూడెంట్ లోపల సెట్ ఎస్ఐడి వచ్చేసి ఏంటిది, నా స్టూడెంట్లో ఉన్నటువంటి get SID. Okay, student ID. Same అట్లనే మిగతా fields like set name, set name వచ్చేసి దీంట్లో ఉన్న నేమ్ డాట్ గెట్ నేమ్ వస్తుంది. సెట్ అడ్రస్ వచ్చేసి స్టూడెంట్ డాట్ గెట్ అడ్రస్ వస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ ఓ స్టూడెంట్ని నేను పంపిస్తా. యాక్చువల్గా దీన్ని రీఫ్యాక్టర్ చేద్దాం, ఓ క్యాప్స్ పెడదాం, అవుట్పుట్ స్టూడెంట్ ఓ క్యాప్స్ పెట్టేసుకునేసి ఇది రిటర్న్ అవుట్పుట్ స్టూడెంట్ అంట. ఇది నేను రిటర్న్ చేస్తున్నా కదా. ఇప్పుడు నాకు ఉన్నటువంటి ఈ సర్వీస్ని నా కంట్రోలర్లోకి ఇంజెక్ట్ చేస్తా. ఓకే, స్టూడెంట్ డేటా కంట్రోలర్, ఇక్కడ auto wired student S data service, student data service Import it. Student data service లోపల ఉన్నటువంటి ఈ ఇన్పుట్ స్టూడెంట్ని పంపించేస్తే నాకేమొస్తుంది? ఇక్కడ లోకల్ వేరియబుల్ ఎంటర్ చేస్తే అవుట్పుట్ వస్తుంది. ఇది ఒక direct model object. So I can return this directly, అంతే కదా. సో నేను ఏమంటా అంటే ఇక్కడ response entity of output student అని చెప్పి పెట్టుకుంటా. అంటే నేను కంప్లీట్ హెచ్టిటిపి రెస్పాన్స్ ఆబ్జెక్ట్ని రిటర్న్ చేస్తున్నా, అంతేనా. So return new response entity of output student and HTTP status code value of 201. Okay, so ఇట్లా నేను డెవలప్ చేసుకుంటే నాకు చాలా ఈజీగా అప్లికేషన్ అనేది డెవలప్ అవుతుంది and very very efficient way ఇది. ఓకేనా. ఇప్పుడు మనం చూద్దాం student data slash student data, save student data. Okay, next ఈ ఇన్పుట్ లోపల ఏముంది? స్టూడెంట్ నేమ్ ఉంది, స్టూడెంట్ అడ్రస్ ఉంది. ఓకే, సో నేను ఏం చేస్తున్నా ఇప్పుడు సింపుల్గా ఏం చేస్తున్నా, మహేష్ అంట అండ్ జగిత్యాలంట, మా ప్లేస్ బేసిక్గా. ఓకే, సో సెండ్ కొడితే ఓకే 404 not found అంట. ఎందుకు ఇది రన్ అవ్వలేదా ఇందాక? ఓకే, ఏదో ఇష్యూ వచ్చింది. 1 minute. Okay, fail to start, it's already is in use. Okay, no problem, no problem. ఇప్పుడు మనము మెయిన్ మెథడ్కి వెళ్దాం. మెయిన్ మెథడ్ నుంచి స్టార్ట్ చేద్దాం. ఓకే, ఆటోమేటిక్గా ఫాస్ట్గా రన్ అయిపోతుంది మ్యాక్ కాబట్టి. ఓకే, 8081 చూసినట్లయితే ఫసక్ రన్ అయిందా. ఇప్పుడు దీన్ని డీబీ లోపల చూద్దాం. I think మళ్ళీ ఎంటర్ చేయాలి, ఎందుకంటే H2 database కదా, వెళ్ళిపోతుంది. ఢూమ్. చూడండి ఫ్రెండ్స్, రన్ అయింది కదా, వచ్చింది కదా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఈ ప్లేలిస్ట్ని మాత్రం కంప్లీట్గా ఎక్స్ప్లోర్ చేయండి, చాలా చాలా యూస్ఫుల్ ప్లేలిస్ట్ ఇది. ఓకేనా friends, thank you so much friends, thank.